గురుగారు, చాలా మంది ఆడవాళ్ళు వయసు పెరిగిపోతున్నా ఇంకా యవ్వనంగానే కనిపించాలి అనుకునే వాళ్ళు చాలా మంది ఉన్నారు. దానికోసం చాలా జిమ్కి వెళ్ళి డైట్లు మెయింటైన్ చేయడం ఇలా చేస్తూ ఉంటారు. అలా కాకుండా వీటికి కూడా ఒక సాధన ఉంది, వీళ్ళు అప్సరసలు అవ్వడానికి, మంచి యవ్వనంగా కనిపించడానికి అని ఒకటి విన్నాం. నిజంగానే సాధ అలాంటి సాధనలు ఉన్నాయా గురువుగారు?
డెఫినెట్గా ఉన్నాయి. ఆడవాళ్ళకేంటి, మగాళ్ళకు కూడా ఉంటుంది.
ఓకే.
అప్పుడు మగవాళ్ళు కూడా ఆడవాళ్ళకి సౌందర్యం అంటే ఇష్టం కాబట్టి పాపం ఏదో ఈ మధ్యన తిండి తిప్పలు మానేసి జిమ్ములకి వెళ్ళిపోతూ తెగ చేస్తున్నారు. తర్వాత నడుము నొప్పులు అవన్నీ వచ్చేస్తున్నాయి అనుకో. ఈ మగవాళ్ళు కూడా తెల్ల జుట్టు వస్తే నల్ల జు నల్ల రంగు వేసేసుకుంటారు వీళ్ళు. ఆడవాళ్ళు వేసుకుంటారు, మగవాళ్ళు వేసుకుంటారు, ఎక్కువ మగవాళ్ళు వేసేసుకుంటున్నారు. ఏజ్ రంగు వేసేసుకుంటారు, నల్లగా కనపడుద్ది, కానీ వయసు బలం బలం రాదుగా ఒకటి. రెండోది, ఇప్పుడు పెళ్లి చూపులకి వెళ్ళినప్పుడు ఇదే పెద్ద మనుషులు నల్లగా ఉన్న అమ్మాయిని పెళ్లి చేసుకుంటారు వీళ్ళు? చేసుకోరు. నల్లగా ఉన్న అబ్బాయిని అమ్మాయి పెళ్లి చేసుకోమంటే చేసుకుంటుందా? చేసుకోదు. అప్పుడు బిల్డప్ ఇస్తారు. అప్పుడేమో తెల్లవాళ్ళు కావాలా, ఇప్పుడేమో తెల్ల జుట్టు వచ్చేస్తుంటే తెలుపు పనికిరాదు, నలుపు కావాలని రంగు వేసుకుంటారు. కాబట్టి వీళ్ళకి ఎప్పుడు నిత్యయవనంగా ఒక మహేష్ బాబు లాగా, ఒక నాగార్జున లాగా వీళ్ళందరూ ఈ అప్సరస్థానాలు చేస్తారు. వాళ్ళు పైకి చెప్పరు. తమన్నా భాటియా, అవును, వీళ్ళందరూ యవ్వనంగా ఎప్పుడు నిరంతరం సినిమా, ప్రతి సినిమా హీరోయిన్ అప్సరస్థానం చేస్తుంది, అందులో డౌటే లేదు.
ఓకే.
ఇప్పుడు కేవలం జ్యూసులు తాగితే తాగే వాళ్ళు ఉన్నారు హీరోయిన్స్.
అవును.
ఏ ఇప్పుడు ఈ మధ్యకాలంలో మనకు తెలిసిన ఛానల్ ఓనర్లు కూడా కొంతమంది వాళ్ళు అన్నం తినడం మానేసి, పోనీ ఆమె ఒక ఆవిడ ఉంది వాళ్ళ పార్ట్నర్, ఆమె ఏదో పాపం ఆడమ్మాయి కాబట్టి డైటింగ్ చేస్తుంది అనుకోవచ్చు, అందంగా ఉండాలని. వీడికేం పోయేకాలం, వీడు కూడా ఏం చేస్తున్నాడు, అన్నం తినడం మానేసాం గురుగారు అని ఒక ఒక దొండకాయ, ఒక బీరకాయ, ఒక కీర, ఒక దోసకాయ, ఒక క్యారెట్ ఇవి పెట్టుకొని తింటున్నాడు. ఏంట్రా ఇది తోటకూర కొంచెం ఇంతే పచ్చి తినేయడం గురుగారు, మంతెన సత్యనారాయణ గారు చెప్పారు, కొంచెం ఉడకబెట్టుకుని వెళ్తే మళ్ళీ విటమిన్స్ పోతాయని తిన్నాడు. అరే కొన్ని రోజుల్లో నువ్వు సిక్ అయిపోతావురా, అన్నం తింటలేదా అంటే తినలేదు అన్నాడు. తర్వాత ఒక పదిహేను రోజులు రెచ్చిపోయి చేశారు, తర్వాత సిక్ అయ్యాడు. ఆ తర్వాత బుద్ధి వచ్చి కొంచెం అన్నం తింటున్నాడు, రొట్టి.
<laughs> ఓకే.
సో ఈ డైటింగ్లతో పని లేదు.
ఓకే.
మనకు అప్సరసలు ఉన్నారు. అప్సరసలు ఎవరంటే మానవుడి కంటే, ఇప్పుడు మనం హ్యూమన్ బీయింగ్స్, మనం మనుషులు, మనకంటే హైయర్ ఎనర్జీస్ యక్ష, గంధర్వ, కిన్నెర, కింపురుష, అప్సరసలు. తక్కువ వాళ్ళు ప్రేతాత్మలు, భూతా భూతాలు అవి వదిలేద్దాం. ఈ పైన ఉన్నటువంటి వాళ్ళు ఎన్నడూ మనకు డేంజర్ చేయరు వీళ్ళు.
ఓకే.
డెమి గాడ్స్ అంటారు వీటిని, అంటే గ్రామ దేవతల్లాగా. వీళ్ళు ఏం చేస్తారు, గ్రామ దేవతలు ఏమన్నా మనల్ని ఏమన్నా పీక్కు తింటారా? మనకే మనం వెళ్ళి మేకల్ని కోళ్ళని మనం బలిస్తున్నాం, అవి ఏం అడగవు పాపం, వాళ్ళు ఏం అడగరు. మనం కొనివ్వడం ఏంటి వాళ్ళకి? నిజంగా తినాలని ఉంటే ఒక మేకని కోడిని ఏంటి మనుషుల్నే తినేయచ్చు వాళ్ళు వచ్చి. అడిగేదేంటి, మనం ఇచ్చేదేంటి వాళ్ళకి? కాబట్టి ఈ యానిమల్స్ బర్డ్ సాక్రిఫైస్ అనేది కల్పితం, మనం కల్పించుకున్నాం.
ఓకే.
కానీ ఈ అప్సరసలు ఎవర్రా అంటే ఆ సాధన పూర్వకాలం నుంచి ఉంది.
వీళ్ళు ఎవర్రా అంటే దేవ ఇంద్రరాజు, దేవతలకు రాజు అయినటువంటి ఇంద్రుడి సభలో నాట్యకత్తెలు, dancers, divine dancers, Rambha, Urvashi, Menaka, Tilottama, వీళ్ళు అనమాట నలుగురు. వీళ్ళు ఎవర్రా అంటే రంభను మనం తీసుకుందాం. రంభ ఎవర్రా అంటే క్షీరసాగర మదనం, పాలసముద్ర పాలసముద్రాన్ని దేవతలు రాక్షసులు ఇలాగా వాసుకిని సర్పాన్ని పెట్టి విష్ణుమూర్తి క్రింద తాబేలు కింద ఉండి మేరు పర్వతాన్ని కవ్వం కింద పెట్టి చిలికితే పాలసముద్రాన్ని వరుస పెట్టి వస్తున్నాయి. కామధేను వస్తుంది, కల్పవృక్షం వస్తుంది, విషం కూడా వచ్చింది, కాలకోట విషం.
ఓకే.
రంభ కూడా వచ్చింది, దరిద్ర దేవత వచ్చింది, లక్ష్మీదేవి కూడా వచ్చింది. అందులో రంభ పాలసముద్రం నుంచి పుట్టిందంటే ఎంత గొప్పది, అంత గొప్పది, అంత అందగత్తె ఆమె. ఆవిడ్ని ఎవరు పెళ్లి చేసుకున్నారంటే మన కుబేరుడు తెలుసు కదా, యక్షుడు. కుబేరుడు అంటే మొత్తం ధనాగారానికి, దేవతల ధనాగారానికి కోశాధికారి ఆయన.
ఉమ్.
అప్పుడు ఈ మధ్యకాలంలో ఎవరైనా డబ్బులు కావాలంటే లక్ష్మీదేవితో పాటు ఆయన్ని కూడా జాయింట్ చేసి లక్ష్మీ కుబేర వ్రతము, లక్ష్మీ కుబేర పూజ అని చేస్తున్నాం.
అవును.
ఆయన తమ్ముడు, ఆయన యొక్క ఆయన కొడుకు ఒకడు ఉంటాడు నలకుబేరుడు, ఆయన పెళ్లి చేసుకున్నాడు ఈ రంభని.
ఉమ్.
ఆయన అప్పుడు రిలేషన్షిప్ అప్పుడు ఆ కాలంలోనే ఉంది, లివింగ్ ఇన్ రిలేషన్షిప్. ఇప్పుడేంటి మనుషులు పెట్టేది, ఇప్పుడు చూడు పెళ్ళిళ్ళు చేసుకోకుండా లివింగ్ ఇన్ రిలేషన్లో ఉంటున్నారు. అప్పుడు రంభ, ఊర్వశి, మేనక లివింగ్ రిలేషన్స్లోనే ఉండేవారు. మేనక ఊర విశ్వామిత్రుడితో ఉంది, రంభ నలకుబేరుడితో ఉంది. ఉన్నప్పుడు ఏం జరిగింది, వాళ్ళు ఎప్పుడు ఇంద్రుడు ఎప్పుడు పిలిస్తే అప్పుడు వెళ్ళిపోవాలి మళ్ళీ దేవలోకానికి, నేను రానంటే కుదరదు. అందుకని పాపం వాళ్ళు లివింగ్ ఇన్ రిలేషన్స్ పెట్టుకున్నారు. మనోళ్ళకి ఏ అవసరం లేకపోయినా సరే లివింగ్ ఇన్ రిలేషన్స్ పెట్టేసుకుని నష్టపోతున్నారు మనుషులు. అప్పుడు ఆమెను చూసి, ఈ రంభను చూసి ఈ రావణాసురుడు, ఈ వీడు దొంగ రాస్కల్, కుబేరుడికి అన్న,
ఓకే.
ఆ కోడల వరుస అవుద్ది అన్న, తమ్ముడు తమ్ముడు కొడుకు భార్య కదా, కోడల వరుస అవుద్ది. రంభను చెరుస్తాడు, అత్యాచారం చేస్తాడు. ఇప్పుడు రంభ అంటది, నేను నీ కోడల్ని మామ నన్ను వదిలేసే అంటే నో అని చెప్పి ఆమెని అనుభవిస్తాడు. అప్పుడు నలకుబేరుడు శపిస్తాడు, ఈసారి కనుక నువ్వు ఏ స్త్రీనైనా కనుక ముట్టుకుంటే నువ్వు నాశనం అయిపోతావు, చనిపోతావని. అందువల్లనే సీతాదేవిని ఏం చేయలేదన్నమాట. అంత అంత రోగ ఎత్తుకుపోయి వీడు ఎందు ఎందువలన సీతాదేవిని ముట్టుకుంటేనే నాశనం అయిపోతాడు వీడు, చనిపోతాడు ఆ భయంతో.
ఓకే.
అంతేగాని రావణాసురుడు మంచోడు కాదు. నెక్స్ట్ రంభ స్టోరీ అది. ఇక ఊర్వశి, ఈ నరనారాయణులిద్దరు కూడా బదరికా వనంలో తపస్సు చేసుకుంటున్నారు. ఈ బ నరనారాయణులు ఎవర్రా అంటే కృష్ణార్జునులు వీళ్ళిద్దరు. ఈ కృష్ణార్జునులు వీళ్ళు ఏం చేస్తున్నారు, మనకి చక్కగా తపస్సు చేసుకుంటుంటే, ఎవరు తపస్సు చేస్తున్నా సరే, నువ్వు నేను తపస్సు చేస్తున్నా సరే, ఒక ఆయన భయపడిపోయే ఒక ఆయన ఉన్నాడు. ఎవరో చెప్పి చూద్దాం. ఒక అతను ఉన్నాడు ప్రపంచంలో. ఎవరు తపస్సు చేసుకుంటున్నా, నువ్వేదో నీ చదువు కోసం, నేనేదో నా నా ధనం కోసం, లేకపోతే ఏదో ఏ కారణం ఏదైనా మనం తపస్సు చేసుకుంటున్నాం అనుకో, ముందు వీడి కంగారు పడిపోతాడు, నా నా సీటుకి ఎసరు వస్తుందేమో. అతనే ఇంద్రుడు.
ఓకే.
ఆయన ఏం చేస్తాడు, వీళ్ళిద్దరూ తపస్సు చేసుకుంటే అమ్మో బాబాయ్ నా సీట్ కోసం చేస్తున్నారేమో అనుకొని ఆ సాక్షాత్తు నారాయణుడికి ఆఫ్టర్ ఆల్ ఇంద్రుడు సీట్ ఎందుకు, ఆయన నారాయణుడు భిక్షేస్తే వచ్చింది ఇంద్రుడు సీటు ఇంద్రుడికి. అలా అనుకొని అపోహపడి రంభను పంపిస్తాడు. డ్యాన్స్ చేస్తుంది, ఆమె ఆకర్షించాలని చూస్తుంది. నారాయణుడిని ఆమె ఆకర్షిస్తుంది, అర్జునుడిని కృష్ణుడిని, వాళ్ళిద్దరూ దేవతా స్వరూపాలు. అప్పుడు ఆకర్షించలేకపోతే వీళ్ళకి బుద్ధి చెప్పాలని చెప్పి కృష్ణుడు ఏం చేస్తాడు, నారాయణుడు తన తొడ నుంచి, తొడని ఊరువు అంటాం, తొడ నుంచి ఇలాగా పుట్టిస్తాడు ఊర్వశిని. తొడ నుంచి పుట్టింది కాబట్టి, ఊరువు నుంచి పుట్టింది కాబట్టి ఊర్వశి అయింది.
ఓకే.
ఈ ఊర్వశి తర్వాత బ్రహ్మాండమైనటువంటి నాట్యం చేస్తుంది. నాట్యం చేసి ఆ డ్యాన్స్ అవి చూసి వెంటనే వీళ్ళు సొమ్మసిల్లు పడిపోతుంది రంభ, గర్వం దిగిపోద్ది. అంత అందగత్తె ఊర్వశి. ఈ ఊర్వశి కూడా వరాలు ఇస్తుంది, ఈ రంభ కూడా వరాలు ఇస్తుంది మనకి. ఇకపోతే మూడో ఆవిడ మేనక.
ఉమ్.
మేనకని ఆయన బ్రహ్మదేవుడి యొక్క మైండ్ నుంచి పుట్టింది. ఓకే, పుడితే ఈవిడ కూడా చాలా అందగత్తె అప్సరస్సుల్లో ఒక ఆవిడ. విశ్వామిత్రుడు అనేవాడు, అతను మొట్టమొదటి పేరు కౌశికుడు. ఆయన ఏం చేస్తున్నాడు, మొత్తం భూమండలాన్నంతటినీ కూడా పరిపాలించాలని చెప్పి లక్షలాది మంది సైనికులతో భూమండలం అంతా తిరుగుతున్నాడు, జయించుకుంటూ వస్తున్నాడు. అడవుల్లో వెళుతున్నప్పుడు వశిష్ఠ మహర్షి యొక్క ఆశ్రమం ఉంది. ఆ వశిష్ఠ మహర్షి యొక్క ఆశ్రమానికి మంచినీళ్ళు తాగుదామని వస్తాడు. వశిష్ఠుడే కెలుక్కుంటాడు. కెలుక్కొని అతిథి దేవో భవ, నువ్వు వచ్చావు భోజనం టైంకి, నాయనా నువ్వు భోజనం చేసేళ్ళు అంటే, నేను ఒంటరిగా రాలేదు స్వామి, పది లక్షల మంది సైన్యం నా వెనకాల ఉన్నారంటే అందరికీ భోజనం పెట్టేస్తానని బిల్డప్ ఇస్తాడు వశిష్ఠుడు. పాపం ఆయన మహర్షి కదా, పాపం మంచి ఉద్దేశంతో వెళ్ళాడు, కానీ అది చెడైపోయింది ఇప్పుడు. అప్పుడేమవుతుంది, సరే అని చెప్పేసి ఇన్ని లక్షల మందికి నువ్వు పెట్టగలుగుతావా అంటే పెట్టేస్తానంటాడు. ఎంత టైం పడుతుంది వంట చేయడానికి అంటాడు. No problem, I will do it అంటాడు వశిష్ఠుడు. కామధేను ఉంది ఆయన దగ్గర, ఈ యొక్క పాలసముద్రం చిలికితే వచ్చిన కామధేనువు. ఆ కామధేనువు పాలధారని మొత్తం వంటలన్నీ ఇచ్చేస్తుంది, రకరకాల పిండి వంటలు, రకరకాల అన్ని భోజనాలు. బెత్తరపోతాడు కౌశికుడు.
ఉమ్.
బెత్తరపోయి నీ దగ్గర ఎందుకే ఆ బ్రాహ్మణ దగ్గర, ఇది నా దగ్గర ఉండాలి రాజు, నేను లాక్కెళ్ళిపోతానని బలవంతాన్ని లాక్కెళ్ళిపోతాడు. లాక్కెళ్ళబోతుంటే పాలు ఇవ్వడమే కాదు, కామధేనువు యొక్క డ్యూటీ మొత్తం ఆ పాలల్లో నుంచి మొత్తం సైనికులను పుట్టిస్తుంది. ఆ పొదుగు నుంచి దెబ్బతో ఈ సైన్యాన్ని అంతటిని ఓడించేసరికి కౌశికుడికి బుద్ధి వస్తుంది. నేను ఎంత భుజబలం కలిగినటువంటి వాడిని, ఎన్ని లక్షల మంది సైనికులు ఉన్నా సరే నేను ఆఫ్టర్ ఆల్ ఒక బ్రాహ్మణుని ఓడించలేకపోయాను. ఏమిటి బ్రాహ్మణ గొప్పతనం? ఈ తపస్సులో ఉంది ఇదంతా. ఇదం బ్రాహ్మం ఇదం క్షాత్రం ధిక్ అని చెప్పేసి నా యొక్క భుజశక్తి అంతా పాడైపోయింది, ఎందుకు పనికిరాలేదు బ్రాహ్మణ ముందు. అందుకే నేను కూడా బ్రహ్మర్షి విశ్వామిత్రులాగా బ్రహ్మర్షి అయిపోతానని చెప్పేసి రాజ్యాన్ని, పెళ్ళాన్ని, పిల్లల్ని అందరినీ వదిలేసి మీరంతా పొండరా అని చెప్పేసి ఆయన తపస్సు మొదలెట్టేస్తాడు. తపస్సు మొదలెట్టేస్తే రాజర్షి అయిపోతాడు.
ఓకే.
బ్రహ్మదేవుడు వచ్చాడు, రాజర్షి అయిపోయాడు. ఈ లోపలనే ఇంద్రుడు కంగారు పడిపోయేవాడు ఒకడు ఉన్నాడు కదా, మన ఇంద్రుడు అంటే పంచేంద్రియాలకు అధిపతి అనమాట. మన ఇంద్రియాలు అన్నీ అంటే మనకు మనమే అడ్డు పెట్టుకుంటామని, ఆ లవ్లో పడిపోతామని అర్థం. తపస్సు అంటే ఏంటో కాదు, స్కూల్కి వెళ్ళే కుర్రాడికి తపస్సు ఏంటి? చదువు. వాడేం చేస్తాడు, చదువుకోరా నాయన అని సెల్ ఫోన్ కొనిస్తే వాట్సాప్లో చాటింగ్లో కొడతాడు. ఉద్యోగంలోకి వెళ్ళే వాళ్ళకి వాళ్ళ తపస్సు ఏమిటి? ఉద్యోగం చేయడం. వాట్సాప్లో చాటింగ్లో కొట్టి లవ్లో పడిపోతారు. అది మనకు మనమే పంచేంద్రియాల్లో పడిపోతామని అర్థం. ఇంద్రుడు అంటే అది అర్థం. అప్పుడు ఇంద్రుడు ఏం చేస్తాడు, ఈ ఈ యొక్క మే రంభను పంపిస్తాడు. డ్యాన్సులు వేస్తుంది, రంభ ఆకర్షించుకోలేకపోద్ది, అలసిపోయి వచ్చేది. మే ఊర్వశిని పంపిస్తాడు, ఊర్వశి పరిస్థితి కూడా అంతే. మేనకను పంపిస్తాడు, మేనక పరిస్థితి కూడా అంతే. కానీ మేనకలో ఒక గొప్పదనం ఉంది, పట్టుదలకు మారుపేరు. ఆమె వెళ్ళదు. వెళ్ళకుండా ఏమైనా సరే నేను వీడిని విశ్వామిత్రుడి యొక్క తపస్సును భగ్నం చేసేస్తానని చెప్పేసి సేవలు చేస్తున్నట్టు పువ్వులు కుట్టి దేవుడికి వేస్తుంటే ఇవ్వడం, దేవుడు పూజలకు సహాయం చేయడం, ఇలా బిల్డప్లు ఇచ్చి మొత్తం మీద విశ్వామిత్రుడిని లవ్లో దింపుద్ది. ప్రేమలో పడిపోయాడు మనోడు విశ్వామిత్రుడు. మొత్తం చేసిన తపస్సు అంతా పోయే అయింది. ఏం చేశాడు ఇప్పుడు? ఊర్వశికి తను అదే మేనకని భార్యగా చేసుకున్నాడు. భార్యగా చేసుకుని ఆమెతో కాపురం చేసి ఒక కూతురు కూడా పుడుతుంది, శకుంతల. ఆమె దుష్యంత్ మహారాజుని పెళ్లి చేసుకుంది. శకుంతల దుష్యంతుడి ఉదంతం మనం చదివాం. ఓకే, ఆ యొక్క వాళ్ళిద్దరికీ పుట్టినవాడే భరతుడు. మన భారతదేశానికి మూల పురుషుడు భరతుడే. మనందరం భరత వంశానికి చెందిన వాళ్ళం. సరే, ఇప్పుడు ఈ విశ్వామిత్రుడు తా ఇంద్రుడు పిలిచేశాడు, మేనక నువ్వు ఎలాగో చెడగొట్టేశావు ఆయన తపస్సు, ఇంక నీకు అతనితో పని లేదు, వచ్చేసేయ్ అంటాడు.
ఓకే.
నిర్దాక్షిణ్యంగా వదిలేసి వెళ్ళిపోద్ది విశ్వామిత్రుడిని. దేవత దేవతల అప్సరసలు అంతే మరి. ఇదే ప్రజలకు తెలిసింది. కానీ సీక్రెట్ ఏంటంటే ఈ యొక్క విశ్వామిత్రుడు తపస్సు చేస్తుంటే పాపం వీడి తపస్సు వేస్ట్ అయిపోతుంది, సర్లే నేను ఏదో ఒకటి మేలు చేయాలని టెక్నిక్స్ నేర్పించింది. గాయత్రి మంత్రాన్ని సృష్టించాడు. తపస్సు చేసి గాయత్రి మంత్రంతో తెస్తాడు. గాయత్రి దేవిని ఎలా ప్రసన్నం చేసుకోవాలో మేనకాదేవి నేర్పించింది టెక్నిక్స్ ఉపాసనలో. Behind every successful man there is there will be a woman. ప్రతి సక్సెస్ అయిన ప్రతి మగాడి వెనకాల ఒక స్త్రీ ఖచ్చితంగా ఉంటుంది. ఇది చరిత్ర చెప్పిన సత్యం. అలా విశ్వామిత్రుడు కూడా రాజర్షి అయిపోయాడు. గాయత్రి సాధనలో మంత్రం ఇచ్చేసాడు. గాయత్రి మంత్రాన్ని సృష్టికర్త అయిపోయాడు. ఇదంతా కూడా ఎవరిచ్చిన ఇన్స్పిరేషన్తో టెక్నిక్స్ నేర్పించింది. ఎంసెట్ షార్ట్ కట్ మెథడ్స్ ఇవన్నీ కూడా ఎలాగో అలా మేనకాదేవి మేనకాదేవి వల్ల టెక్నిక్స్ నేర్చుకొని రాజర్షి అయిపోయాడు. ఈయనకి బ్రహ్మర్షి అయిపోవాలన్నది ఈయన అల్టిమేట్ గోల్. ఐఐటి లాగా, ఐఏఎస్ ఐఐటి లాగా, నారాయణ కోచింగ్ సెంటర్ ఇవన్నీ ఎలాగైతే చేరతారో అలా మన విశ్వామిత్రుడు కూడా అలాగే ట్రై చేస్తున్నాడు.
ఓకే.
మేనక ఆల్రెడీ టెక్నిక్స్ నేర్పింది, మనం గుడ్ స్టూడెంట్ కాబట్టి ముందుకు వెళ్తున్నాడు. ఈ లోపల త్రిశంకుడు అనేటటువంటి ఒక రాజు ఉంటాడు. ఆయన ఎవరని రా బాబు అంటే రామచంద్రుడు వంశంలో మొదట ఒక వంశస్థుడు. అతను ఏం చేస్తాడు, వాడికి ఒక విచిత్రమైన కోరిక వస్తుంది. అందరూ చచ్చిపోయిన తర్వాత స్వర్గానికి వెళ్తున్నారు, నేను డైరెక్ట్ బాడీతో వెళ్ళిపోయి అక్కడ ఉండాలి, ఏదో ఢిల్లీ వెళ్ళి అమెరికా వెళ్ళి మనం ఉన్నట్టు. అంటే ఇది విచిత్రమైన కోరిక. వశిష్ఠ మహర్షిని పంపగలడు అనగానే వశిష్ఠ మహర్షి దగ్గరికి వెళ్ళి, వశిష్ఠ నువ్వు మా కులదైవాన్ని, కుల ఋషివి, పంపించండి మా కుల గురువు అంటే, వశిష్ఠుడు ఏమంటాడంటే, పిచ్చోడా ఇది కుళ్ళిపోయిన శరీరం రా, అక్కడికి వెళ్తే కుళ్ళిపోయిన కంపు కూడా ఇంద్రుడికి గెంటేస్తాడు నిన్ను, కాబట్టి చచ్చిపోయిన తర్వాత వెళ్దిగాను ఉండు, మంచి పనులు చేసుకో అంటాడు. చిచి నువ్వేంటి చెప్పే చచ్చిపోయిన తర్వాత వెళ్ళమని, నేను నేను వెళ్ళలేనా, నాకు తెలీదా అని చెప్పేసి గురువును ధిక్కరించి వెతుకుతున్నాడు.
ఓకే.
ఇంకెవర్రా అంటే విశ్వామిత్రుడు దొరికాడు, బకరా.
ఓకే.
విశ్వామిత్రుడి దగ్గరికి వస్తాడు. విశ్వామిత్రుడిని అడుగుతాడు, ఏమండి గురుగారు మీరున్న నన్ను బొంగ బొందుతో స్వర్గం పంపించండి అంటే, బొందుతో స్వర్గం, స్టూపిడ్ ఫెలో, ఏంట్రా విచిత్రమైన కోరికలు కోరుతున్నావు, రాస్కెల్, పంపడం కుదరదు అంటాడు విశ్వామిత్రుడు. మీరైనా అని అడుగుతున్నావు ఏంటి, ఇంతకుముందు ఎవరైనా కన్సల్ట్ చేసావా అని అడిగాడు. ఇప్పుడు ఈ మధ్య యూట్యూబ్లో వచ్చే గురువులు నలుగురు ఐదుగురు దగ్గరికి వెళ్తే మొత్తం దేవుడి మీద అందరి చేత జాతకాలు ఒకే రాశికి పది పది మంది పది రకాలుగా చెప్తారు, మొత్తం మెంటల్ వాళ్ళు అయిపోయారు మొత్తం. ఇది వినేవాడు దేవుడి మీద నమ్మకం పోయే, జాతకం మీద నమ్మకం పోయే, ఆస్ట్రాలజీ మీద నమ్మకం పోయే, వ్యక్తుల మీద నమ్మకం కాదు. అలా ఇంతకుముందు ఎవరన్నా అడిగేవేమిట్రా అని అడుగుతాడు. వశిష్ఠుడి దగ్గరికి వెళ్ళానండి, ఆయన నో అన్నాడండి అనగానే వశిష్ఠుడు నో అన్నాడా, అదేరా నాకు కావాల్సింది, ఇప్పుడు నేను ఎస్ అంటాను, నా శత్రువు బద్ధ శత్రువు వశిష్ఠుడు, కమాన్ నేను నేను పంపించేస్తానని చెప్పేసి ఈయన పైకి పంపించేస్తాడు ఇంద్రుడికి మంత్రశక్తితో.
ఓకే.
ఇంద్రుడు ఏం చేస్తాడు, ఈడెవడరా కులికంపు వచ్చేస్తుంది మానవ శరీరంతో, ఎలక చచ్చిన వాసన వస్తుంది, వీడిని తోసేయండి కిందకి అంటారు. ఏ విశ్వామిత్రుడు పంపించాడంటే గెట్ డౌన్ అని చెప్పేసి తల కిందకి చేసేసి కిందకి పంపించేస్తాడు. తిరోగమనం, త్రిశంకు స్వర్గం వచ్చేస్తుంటే, అయ్యా విశ్వామిత్ర నువ్వు పంపేవని నేను నమ్మి వచ్చాను, లాస్ట్కి నన్ను ఇంద్రుడు తోసేస్తున్నాడు, కింద పడిపోతున్నానంటే స్టాప్ there అంటాడు విశ్వామిత్రుడు, బ్రహ్మర్షి విశ్వామిత్రుడు. అనగానే అప్పటికి రాజర్షిలే అనగానే ఆగిపోయాడు. ఏమిట్రా మీరందరూ బిల్డప్ ఇస్తున్నారని చెప్పేసి మొత్తం ఇంకా మనవాడు మొదలుపెట్టాడు, ఒక స్వర్గాన్నే సృష్టించేస్తాడు. బ్రహ్మదేవుడు వంకాయని, తెల్ల వంకాయని సృష్టిస్తే విశ్వామిత్రుడు దాని డూప్లికేట్ని నల్ల వంకాయని సృష్టించాడు. గుండ్రంని ఆనపకాయని సృష్టిస్తే బ్రహ్మదేవుడి సృష్టి పొడుగు ఆనపకాయని, సొరకాయ పొడుగు డూప్లికేట్ అనమాట.
గుమ్మడికాయ, ఎర్ర రంగు ఉన్న గుమ్మడికాయ ఉంటే బూడిద గుమ్మడికాయని మన విశ్వామిత్రుడి సృష్టి. ఆవుని బ్రహ్మ బ్రహ్మదేవుడు సృష్టిస్తే దాని డూప్లికేట్ గేదెని మన విశ్వామిత్రుడు సృష్టి. ప్లస్ ఇప్పుడున్నటువంటి సృష్టిలో మనం చూస్తున్న ప్రతి వస్తువు కూడా బ్రహ్మ సృష్టి ఉంటే దానికి డూప్లికేట్ విశ్వామిత్రుడు చేసి తీరాడు. అంటే ఎంత శక్తివంతుడో చూడు. చేసేసరికి మొత్తం దేవతలనే సృష్టించి పడేస్తాడు, స్వర్గాన్ని సృష్టించేశాడు. ఇంకా ఇంద్రుడిని సింహాసనాన్ని సృష్టించి ఇంద్రుడిని సృష్టించబోతున్నాడు. నాయన నీకు దండం పెడతా అని చెప్పి ఇంద్రుడు సరెండర్ అయిపోతే అప్పుడు సరే అయితే ఈ స్వర్గం అక్కడ ఉంటుంది అని బ్రహ్మదేవుడు ఏంటి ఒక బ్రహ్మదేవుడే దిగి వచ్చేసాడు. వచ్చేసి ఆపరా నాయన, నీ తపశ్శక్తి మమ్మల్ని చంపుతున్నావు అంటే అప్పుడు త్రిశంకు స్వర్గం అని ఇప్పటికీ ఉంది అది.
ఓకే.
ఇప్పుడు స్టార్లో అది ఒకటి అనమాట, మనం చూడొచ్చు. ఇది కట్టు కథ కాదు. సెలెస్టియల్ బాడీస్, గ్రహాలను చూస్తే ఆ లోకం ఇంకా ఉందన్నమాట. దాన్ని త్రిశంకు స్వర్గం అంటాం. అక్కడ ఇంకా మనోడు కాంప్రమైజ్ అయిపోయాడు. సరే అయిపోయిన తర్వాత ఆ దేవతలు నోరు మూసుకొని ఒప్పుకున్నారు. మనోడు త్రిశంకు స్వర్గంలో ఎంజాయ్ చేస్తున్నాడు. మన త్రిశంకుడు రాజుని ఆయన్నే చేసాడు. ఇక మళ్ళీ తపశ్శక్తి అంతా మళ్ళీ జీరోకి వచ్చింది మనోడిది. అంతా సృష్టించాడుగా. మళ్ళీ తపస్సు మొదలెట్టాడు. మళ్ళీ బ్రహ్మదేవుడు వచ్చి నువ్వు రాజర్షి అన్నాడు. నోనా ఈసారి నాకు బుద్ధి వచ్చింది, రాజర్షి కుదరదు, వశిష్ఠ మహర్షితో సమానంగా అవ్వాలంటే, ఒరే అది అవ్వాలంటే వశిష్ఠుడే చెప్పాలి నిన్ను బ్రహ్మర్షి అని అంటాడు.
హ్మ్.
వశిష్ఠుడి దగ్గరికి వెళ్తే నువ్వు బ్రహ్మర్షి ఏం కావాలి, అది గెడౌట్ అంటాడు విశ్వామిత్ర విశ్వామిత్రుడిని. నాలుగు సార్లు వేసినా ఎన్నిసార్లు వెళ్ళినా అవ్వట్లేదు అంటున్నారు. ఇంక ఈయనకి శాంత్ మొత్తం శరీరంలో రక్తం వేడి తగ్గిపోయింది, కసి తగ్గిపోయింది. కోర్టు చుట్టూ తిరుగుతారు. మొదటి రోజున ఎయిట్ పోలీస్ స్టేషన్కి కోర్టులకు వెళ్తారు. పోలీసు వాళ్ళు కోర్టులు ఓ సంవత్సరం రెండు సంవత్సరాలు తిరిగేసరికి కాళ్ళు చా లాగిపోయి ఇరవై ఏళ్ళు తిప్పుతారు కోర్టు. సివిల్ కేసు ఎలాగైతే కాళ్ళకి వచ్చి కోర్టుకో నమస్కారం. కోర్టులో గెలిచినోడేమో అక్కడ అక్కడ నవ్వుకుంటాడు, ఇంటికి వెళ్ళి ఏడుస్తాడు. కోర్టులో ఓడిపోయినాడేమో అక్కడే ఏడుస్తాడు, ఇన్ని సంవత్సరాలు తిరిగాను ఓడిపోయాను రా బాబు అని. అలా ఈ యొక్క తపశ్శక్తి అంతా పోయిన తర్వాత వీడికి విశ్వామిత్రుడికి కాళ్ళు లాగినాయి, లాగి పొగరు తగ్గిపోయింది. వశిష్ఠుడి దగ్గరికి వెళ్ళాడు. గురుగారు నమస్కారం అండి అంటాడు. నాయన ఇప్పుడు నువ్వు బ్రహ్మర్షి అయ్యావు అంటాడు. అంటే పొగరు గిగరు ఈర్ష అసూయ అన్నీ పోయినప్పుడే బ్రహ్మర్షి అవ్వచ్చు. మనం కూడా అవ్వచ్చు బ్రహ్మర్షి. ఈ Apsarasa Sadhana ఇదంతా ఎలా సాధ్యమైంది విశ్వామిత్రుడికి? మేనక వల్ల. ఒక అప్సరస దేవతల డాన్సర్ అనుకుంటాం. నా ఫ్రెండ్ ఒకడు మేస్త్రి ఉన్నాడు, నా శిష్యుడని మేస్త్రి గారిని. ఆయన ఏమంటాడు, ఇది చేయండి అని నేను ఎవరికో చెప్తుంటే, ఏంటండి మీరే ఇది దేవతల దగ్గర డాన్సర్లు కదండి బాబు, ఆలయం ఇస్తారండి, ఎక్కడైనా దేవుళ్ళని పూజ చేసుకోవాలి కానీ అన్నాడు. ఎందుకు ఇవ్వాలా, ఇది పురాణాలు చెప్తున్నాయి, మేనక చేసింది. కాబట్టి మనల్ని కూడా సౌందర్యమే కాదు, మేనకకున్న సౌందర్యం మనకు వచ్చేస్తుంది, మేనకకున్న ఎనర్జీస్ మనకు వచ్చేస్తాయి.
హ్మ్.
ఏ అప్సరసను పట్టుకున్నా ఒక్క మేనకని కాదు.
ఓకే.
తిలోత్తమ ఆవిడ్ని కూడా చేయొచ్చు. ఆవిడేమో అన్నిటికంటే ఫైనెస్ట్ పార్టికల్స్ ఎక్కడైతే సృష్టిలో మేలిమి రకములు ఉన్నాయో అన్నిటిని కలిపితే వచ్చి సృష్టించాడు బ్రహ్మదేవుడు, ఆమె తిలోత్తమ. ఇలా వీళ్ళందరినీ కూడా చేస్తే వల్ల ఎవరో ఒకళ్ళు చేసుకుంటే చాలు, ఎవరిని చేసినా ఒకటే, మనకి వాళ్ళ అందం వచ్చేస్తుంది.
తర్వాత మనం వాళ్ళ యొక్క రంగు వచ్చేస్తుంది, అప్సరసలా మనం అయిపోతాం. ఆడవాళ్ళకి బ్రా సూపర్, ఏ డైటింగ్ సెంటర్కి వెళ్ళాల్సిన అవసరం లేదు, ఏ బ్యూటిషియన్ దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం లేదు, ఏ జిమ్కి వెళ్ళాల్సిన అవసరం లేదు. వాళ్ళ ఎనర్జీస్ కూడా వచ్చేస్తాయి. అంతేకాదు, వీళ్ళ సాధన చేస్తున్నప్పుడు కొన్ని నిదర్శనాలు కూడా చూపిస్తారు, బిడ్డ నీ వెనక మేము ఉన్నామని, మన వెనక ఒక నీడ పడుతున్నట్టుగా, అటు అటు తిరుగుతున్నట్టుగా కనబడతారు. నేను మా గురువుగారు, నేను స్టూడెంట్ ఏజ్లో ఈ సాధన చేస్తున్నప్పుడు మనకి నాకు ఒక ఒక ఆమె ఫోన్ చేసింది. నా పేరు తిలోత్తమ అంది. ఏం పేరమ్మ అంటే తిలోత్తమ. ఉలిక్కిపడ్డాను నేను. నేను తిలోత్తమ సాధన చేస్తున్నాను, తిలోత్తమ ఎనర్జీస్ కావాలి, నువ్వు మీ గురువుగారి దగ్గర చేస్తున్నావని విన్నాను, నాకు చెప్పు ఆ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అంది. అంటే తిలోత్తమ మనతో ఆడుకుంటుంది అలా, అంటే వాళ్ళ ఎగ్జిస్టెన్స్ మేము ఉన్నాంరా నాయనా అని. కాబట్టి ఖచ్చితంగా ఇది కట్టుకథలు కాదు, నిజంగా సీరియస్గా ఎవరైతే చేయాలనుకుంటున్నారో ఆ మంత్రాలు మనం ఇవ్వచ్చు. వాళ్ళని కాంటాక్ట్ చేస్తే అందగత్తెలైపోతారు మొత్తం అంతా. ఇప్పుడున్నటువంటి అందగత్తెలంతా కూడా ఈ జన్మలో కాకపోయినా గత జన్మలో వీళ్ళంతా కూడా అప్సరస సాధన చేసిన వాళ్ళే. అందుకే అంత వర్చస్సు, అంత తేజస్సు, అంత ఓజస్సు వస్తుందమ్మా.
నాకు నిజంగానే పాసిబుల్ అవుతుందంటారా?
పాసిబులే కదా, పురాణాలు ఇవన్నీ కల్పితాలు కాదు, ఇవన్నీ మనకు ఉన్నారు. ఇప్పుడు మనం మనుషుల్లో రకాలు ఉన్నారు. అమెరికాలో అమెరికా వెళ్ళడం పాసిబుల్ అనండి గురువుగారు అన్నాం, ఏకంగా చంద్రమండలానికి వెళ్ళిపోతున్నాం మనం. ఇవి కూడా అంతే, పాముల్లో ఎన్ని రకాలు, చేపల్లో ఎన్ని రకాలు మనకు ఏమైనా తెలుసా? అలాగే మనం మనలాగే పురా వేదాలు వర్ణించినాయి, పురాణాలు వర్ణించినాయి, యక్ష గంధర్వ కిన్నెర కింపురుష. అయితే నేను చేశాను కాబట్టి నాకు వచ్చిన నిదర్శనాలు బట్టి చెప్తున్నాను. నాకు తెలియని దానికి నేను వెళ్ళను. కర్ణపిశాచి నాకు తెలియదు, కానీ మా గురువులు చేసుకున్నారు. రెడ్డిచర్ల సిద్ధాంతి అని చెప్పి చాలామంది అవి చేశారు. మాకు అవి వద్దు నాయన, కర్ణపిశాచులను ఈ పిశాచులు క్షుద్ర సాధనలు వద్దు, మాకు యక్ష గంధర్వ కిన్నెర కింపురుష సాధన చేస్తా ఉన్నాం. అదొక పట్టుదల. నీకులాగే నీ ఏజ్లో నేను కూడా చే తెలుసుకోవాలనే కసితో చేశాను, వచ్చినాయి. అందువల్లనే అందరూ అడుగుతారు, నువ్వు కూడా అంటూ ఉంటావు కదా గురుగారు ఏం తినకుండా మీకు ఎప్పుడు ఎనర్జీగా ఉంటారు అని అంటుంటావు కదా, అప్సర సాధన వల్ల మరి.
ఓకే
అలాగే అందరికీ వస్తుంది. మనం ప్రేక్షకులకు మంత్రాలు ఇద్దాం కావాలన్న వాళ్ళకి.
ఓకే గురుగారు, తప్పకుండా ఇద్దాం. ఓకే గురుగారు, ధన్యవాదాలు.
ధన్యవాదాలు.